విజయనగరంలో విభిన్న ప్రతిభావంతుల ఐదవ అంతర్జాతీయ చెస్ ఛాంపియన్షిప్ పోటీలు నాలుగు రోజుల పాటు ఉత్సాహభరిత వాతావరణంలో సాగాయి. ఏపీ చదరంగం అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలకు పదహారు రాష్ట్రాల నుంచి నూటొక్క మంది హాజరయ్యారు. Loco men, wheel chair, under sixteen, sub junior విభాగాల్లో జరిగిన ఈ పోటీల్లో చేయి, కాళ్లు వంకరపోయిన వారు, వాటిని ఏమాత్రం కదపలేని వారు, చక్రాల కుర్చీకే పరిమితమైన వారు, కుర్చీల్లోనూ కూర్చోలేని విభిన్న ప్రతిభావంతులు ఉరకలేసే ఉత్సాహంతో పోటీల్లో పాల్గొన్నారు. సాధారణ క్రీడాకారులకు ఏమాత్రం తీసిపోని విధంగా చెస్ పోటీల్లో పోటీతత్వాన్ని ప్రదర్శించారు. ఇరవై ఒక్క మంది ఈ పోటీల్లో విజేతలుగా నిలిచారు. వీరందరికీ సంయుక్తంగా రెండు లక్షల ముప్పై రూపాయల ప్రైజ్ మనీ లభించింది. ఈ పోటీల్లో విజేతలైన వారంతా గోవాలో జులై ఇరవై ఒకటి నుంచి ముప్పయో తేదీ వరకు జరిగే విభిన్న ప్రతిభావంతుల ఇరవై మూడవ ప్రపంచ చెస్ పోటీల్లో పాల్గొంటారు. వైకల్యం శరీరానికే కాని సంకల్పానికి కాదని దివ్యాంగ క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
ఒకే ఒక కుమారుడు. టూ థౌజండ్ టూ దగ్గర నుంచి మా వాడు చాలాసార్లు డిస్ట్రిక్ట్, స్టేట్ ఛాంపియన్షిప్ అయ్యాడు. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో కామన్వెల్త్ చెస్ అసోసియేషన్ గ్లాస్గోలో జరిగినప్పుడు గోల్డ్ మెడల్ కొట్టాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే ఏషియన్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చెస్ కిర్గిస్తాన్లో జరిగింది. అందుట్లో మాత్రం గ్రామ గోల్డ్ మెడల్ కొట్టాడు.
ఇది నా ఫస్ట్ నేషనల్ టోర్నమెంట్. నేను ఎన్ఎల్డీలో చదువుతున్నా, Damodaram Sanjeevaiah National University. So three years law చదువుతున్నాను. పైగా నేను సిఏ ఇంటర్ కూడా చదువుతున్నాను. ఇప్పుడు నా ఏం వచ్చేసరికి చెస్లోనైతే ఒక మంచి టైటిల్ తెచ్చుకోవాలని ఉంది. ప్రస్తుతానికి అయితే ఎరీనా క్యాండర్ మాస్టర్ కింద ఉన్నాను.
I have got uh, four medals till now and two trophies. One in uh, this uh, state tournament, then uh, two in uh, Asians, one more in the other normal tournament. I don't mind having physical problems. I just lo- love it. I just do what I want. I don't care.
Recently, I played the Asian Chess Championship in Kyrgyzstan. I secured silver medal in under twenty category, and also I played many tournament and win many prizes.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా అబ్బాయి ఇది నా ఐదో నేషనల్స్ ఆడుతున్నాడు. నాలుగు నేషనల్స్ లో రెండు నేషనల్స్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది జూనియర్ కేటగిరీలో. వాడి పేరు ప్రణీత్, మస్కులర్ డిస్ట్రఫీ పేషెంట్, చాలా సివియర్ డిజేబిలిటీ ఉన్నవాడు. వాడికి చెస్ ఇంట్రెస్ట్ తోటి టూ థౌజండ్ సిక్స్టీన్ లో తీసుకొచ్చాం. వాడు చదువు ఆప్ చేసేసి నేను చెస్ నేర్చుకుంటానని చెప్పాడు. ఇప్పటికి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంటర్నేషనల్స్ కూడా ఆడాలని చెప్పి వాడి గోలు.
ఇప్పుడు మా పాప చెస్లో నేషనల్లో గెలిచింది, పారా స్విమ్మర్లో గోల్డ్ మెడల్ గెలుచుకుంది. ఇవన్నీ అని చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది సార్. మంచి పిల్లలు ఉండి కూడాను కొంతమంది ఓన్లీ స్టడీసే ఉండిపోతున్నారు. మా పిల్లల్లో ఒక లోపం ఉన్నా కూడాను అది అధిగమించి కూడా కూడాను వాళ్ళు చేసుకుంటున్నారనమాట. ఇటు స్టడీసు రెండు రెండు గేములు చేయడం అంటే నేషనల్ వైజు ఇంటర్నేషనల్ వైజ్ వాళ్ళు గెలుచుకుంటూ అక్కడ వరకు వెళ్ళాలనేసి మా తపన అనమాట.
ఒలింపిక్స్లో నార్మల్స్ కంటే కూడా డిజేబుల్స్ ఎక్కువ గోల్డ్ మెడల్ తీసుకురావడం జరిగింది మొన్న జరిగినటువంటి ఒలింపిక్స్లో. దానికి గత ప్రభుత్వాలు కానివ్వండి, ఇప్పుడు ప్రభుత్వం కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, చాలా చక్కటి సహకారం అందిస్తున్నారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త పాలసీ తీసుకొచ్చారు. స్పోర్ట్స్లో అనేక రకాలైనటువంటి అవకాశాలు, ప్రైజ్ మనీలు, తర్వాత ఉద్యోగాలు, గ్రూప్ వన్, గ్రూప్ టూ ఒలింపిక్స్లో క్వాలిఫై అయితే ఒక గోల్డ్ మెడల్ కొడితే ఏడు కోట్ల రూపాయలు ప్రైజ్ మనీతో పాటు గ్రూప్ వన్ పోస్ట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
నాలుగు నేషనల్స్ జంషెడ్పూర్లో టాటా ఫౌండేషన్ వాళ్ళు చేయడం జరిగింది. ఇది ఐదో నేషనల్స్. మనకి మన విజయనగరానికి ఈ టోర్నమెంట్ తీసుకురావడం జరిగింది. పదిహేను స్టేట్ల నుండి నూట ఆరు మంది ప్లేయర్స్, ఒక్కొక్కరికి ఇద్దరు చొప్పున ఎస్కార్ట్స్ కూడా వచ్చారు. వచ్చిన ప్రతి క్రీడాకారులకి ఎస్కార్ట్స్ కూడా ఇక్కడ భోజన వసతులు మరియు లాడ్జింగ్, బోర్డింగ్ అన్నీ కూడా మనం ఇక్కడ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సెలెక్ట్ అయిన ఏడు గ్రూపుల నుండి ఒక్కొక్క గ్రూప్ నుండి ముగ్గురు చొప్పున నా వరల్డ్ ఛాంపియన్షిప్ జూలై ఇరవై ఒకటి నుండి గోవాలో జరిగే వరల్డ్ ఛాంపియన్షిప్కి ఇక్కడ నుండి మన ఇండియా తరపున మన ఇండియా తరపున అక్కడ పార్టిసిపేట్ చేస్తారు.